సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అర్జునుడిగా అల్లు అర్జున్ ఇది గత రెండు రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అంటే కాంటెక్స్ట్ ఏంటి అంటే అమీర్ ఖాన్ తన మహాభారతం తీయాలని చెప్పేసి తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పేసి కూడా రీసెంట్గా అనౌన్స్ చేశారు. అందుకు తగ్గట్టుగా ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ని అర్జున్గా పెట్టాలనే ఆలోచన తనకు వచ్చిందని ముంబైలో కూడా కలిశాడని చెప్పేసి కూడా వార్తలతో ప్రచారంలో ఉన్నాయి. మరి అమీర్ ఖాన్ తీయబోయే మహాభారతంలో అల్లు అర్జున్ అర్జునుడిగా కనిపించబోతున్నాడా సార్? మరి ఎలా ఉండబోతుంది, మీరేం చెప్తారు సార్?
ఇది స్పె ఇది కూడా స్పెక్యులేటివ్ స్టోరీనే. అంటే ఇతను అట్లీ సినిమా డిజైనింగ్లో భాగంగా తిరుగుతున్నారు వీళ్ళు.
అవును.
అందుకోసం బాంబేలో స్టే చేశారు. బాంబేలో స్టే చేసిన సందర్భంగా అమీర్ ఖాన్ని కలిశాడు ఇతను. ఆ కలవటం దేనికోసం అయి ఉండొచ్చు అనేది వాళ్ళు రివీల్ చేయలే. అమీర్ ఖాన్ చెప్పాలి, లేదంటే కనుక అల్లు అర్జున్ చెప్పాలి. వీళ్ళిద్దరూ కాకుండా ఆ కలయిక మీద వచ్చినటువంటి ఒక స్పెక్యులేషన్ ఏంటంటే మేబీ మేబీ ఆయన మహాభారతం చేయాలి అనుకుంటున్నాడు కాబట్టి ఇతన్ని పిలిచి ఉండొచ్చు. ఇతనితో ఏ పాత్ర చేయించాలని అనుకుంటున్నాడు అమీర్ ఖాన్ అనేది కూడా వీళ్ళే డిసైడ్ చేసి అర్జునుడి పాత్ర కోసం పిలిచుంటారు అనేది కూడా ఒక స్పెక్యులేటివ్ ఐడియాలజీలోంచి పుట్టినటువంటి వార్తే, అంతకు మించి మరేమీ కాదు. అధికారికంగా ప్రకటించి ఉండేవారు ఒకవేళ ఇదే అయి ఉంటే, అయి ఉండొచ్చేమో కూడా, అదే మాట్లాడి ఉండొచ్చు.
హ్మ్.
లేదు ఇంకొక ఇదేంటంటే అట్లీ సినిమాలో ఈయన ఏదైనా ప్రత్యేక పాత్ర గురించి మాట్లాడటానికి కూడా వెళ్ళుండొచ్చు. అది కూడా అధికారిక సమాచారం ఏమీ లేదు. కానీ వీళ్ళు వెళ్ళింది మాత్రం అట్లీ సినిమా ఏర్పాట్లలో భాగంగానే వీళ్ళ బాంబే ప్రయాణం, ఆ బాంబేలో స్టే చేసిన సందర్భంగా అమీర్ ఖాన్ని కలవటం జరిగింది. ఇది టోటల్గా జరిగినటువంటి సన్నివేశం. ఈ సన్నివేశం నేపథ్యంలో రకరకాల కథనాలు ఉన్నాయి. అంటే ఇది జరిగితే ఒకవేళ అంటే అమీర్ ఖాన్ కృష్ణుడు పాత్ర వేస్తారు అనేది ఒక ప్రచారం జరుగుతోంది.
హ్మ్.
ఆయన కృష్ణుడు, ఈయన అర్జునుడు అనేది అనుకుంటే ఆ కాంబినేషన్ ఎలా ఉంటుందంటే, మనకు ఒక రోల్ మోడల్ సినిమాలు ఉన్నాయి. మహాభారతాన్ని ఎన్ని కథలుగా వీలైతే అన్ని కథలుగా తెలుగు సినిమా వాళ్ళు తీశారు ఆల్రెడీ. తెలుగు సినిమాలు రకరకాల సినిమాలు వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు కృష్ణార్జున యుద్ధం సినిమా ఉంది కేవీ రెడ్డి గారిది. అందులో నాగేశ్వరరావు గారు అర్జున అంటే నాగేశ్వరరావు గారు అర్జునుడుగాను, రామారావు గారు కృష్ణుడుగాను కనిపిస్తారు. నాగేశ్వరరావు గారు ఆ సినిమా తర్వాతే ఒక ప్రకటన చేశాడు, ఫర్దర్గా నేను పౌరాణికాలు చెయ్యను చెయ్యను అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఎన్టీఆర్ ఎదురుకుండా ఆయన పౌరాణిక పాత్ర చేయటంతో తేలిపోయాడు. ఆయన తేలిపోయాను అనేది ఆయనే అంగీకరించాడు. ఆయనే అంగీకరించి ఫర్దర్గా ఇంకెప్పుడు ఆయనతో కలిసి సాంఘిక సినిమాలు ఏమన్నా చేస్తాను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పౌరాణిక సినిమాలు నేను చెయ్యను అని చాలా డయాసుల మీద చెప్పాడు ఆయన. ఆ తర్వాత కూడా చాలా సందర్భాల్లో ఎన్టీఆర్ ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఆ మాట చెప్పేవాడు ఆయన. దానవీర శూరకర్ణలో నువ్వు ఏ క్యారెక్టర్ చేస్తానన్నా అది నీకు ఇవ్వడానికి నేను సిద్ధం, కృష్ణుడితో సహా అని చెప్పాడు ఆయన రామారావు గారు. అయినా నేను ఏ పాత్ర చేయను, నన్ను దయచేసి దానిలో ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి తప్పుకున్నాడు ఆయన. చాణక్య చంద్రగుప్తలో చాణక్యుడి పాత్ర కావాలని చేయించాడు ఆయన. అది కూడా రామ్ నాగేశ్వరరావు గారి తరహా క్యారెక్టర్ కాదు, అందులో ఆయన రామారావు గారి తరహాలో కనిపిస్తాడు, ఆయనే డైరెక్టర్ కూడా కాబట్టి. ఇలా పౌరాణిక పాత్ర చేయటం అనేది కొంచెం క్లిష్టతరమైన వ్యవహారమే. అంటే డైలాగ్ మాడ్యులేషన్తో పాటు బాడీ లాంగ్వేజ్ కూడా మారాలి. అలాగే డ్రామా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది పౌరాణిక పాత్రల మీద. ఈ డ్రామా ఇన్ఫ్లుయెన్స్ని ప్రదర్శించగలగాలి. ఆ ప్రదర్శించగలగటమే అడ్వాంటేజ్గా ఎస్వి రంగారావు, ఎన్టీ రామారావు వాళ్ళిద్దరూ రాజ్యం నడిపారు. వాళ్ళకి రంగస్థలం మీద ఈ పాత్రలు పోషించడం అనేది అలవాటు కాబట్టి వాళ్ళకి అది పెద్ద కష్టం అనిపించలే. రెండోది, వాళ్ళు కమాండ్ చేసి స్క్రీన్ మీద ఇంకెవరున్నా కానీ వాళ్ళు కనిపించకుండా చేయగలిగేవారు. వాళ్ళిద్దరూ ఉంటే విపరీతమైన పోటీ జరిగేది. పాండవ వనవాసం సినిమాలో హోరాహోరీగానే ఉంటుంది. ఆ సినిమా ఎందుకు రిపీటెడ్గా అన్నిసార్లు చూశారు ప్రేక్షకులు అంటే, ఒకసారి ఎస్వీఆర్ కోసం, ఇంకోసారి ఎన్టీఆర్ కోసం. ఆయన దుర్యోధనుడు, ఈయన భీముడు. వాళ్ళిద్దరి మధ్య వచ్చేటువంటి ఆ సన్నివేశాల్లో ఉండే, అంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు తగ్గకుండా చేసేవాళ్ళు. అక్కడ స్క్రిప్ట్లో లేకపోయినా కానీ అక్కడ సన్నివేశంలో ఇంప్రవైజ్ చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. రామారావు ఈ డైలాగ్ అన్నాడు కాబట్టి మనం ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఇద్దామని అక్కడికక్కడ అనుకుని చేసేవాడు ఆయన. ఆయన అలా బిహేవ్ చేశాడు కాబట్టి ఆయన్ని తినాలి అని ఈయన ఇంకేదో చేసేవాడు. ఆ ఫైట్ తెర మీద అద్భుతంగా కనిపించేది. అందుకని ఆయన రావణుడు, ఈయన మైరావణుడు వేశారు దానిలో కృష్ణ సత్యలో.
ఓకే.
అది కూడా హోరాహోరీగానే ఉంటుంది. అది ఒక అంటే చూడటానికి ఆడియన్స్కి విపరీతమైనటువంటి ఇంట్రెస్ట్ ఉండే ఉండేది. అందుకని ఆ రోజుల్లో పౌరాణికాలు తీశారు, నడిచినాయి, జనాలు విపరీతంగా ఆదరించారు. ఆ తర్వాత ఆ రేంజ్లో ఫైట్ చేసేటువంటి ఆర్టిస్టులు లేక నెమ్మదిగా అవి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ లెవెల్ పెర్ఫార్మెన్సులు నడుస్తాయా అనేది ఒకటి. కానీ జనాలు వాటికి ఫిక్స్ అయి ఉన్నారు.
అలా కాకుండా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో మనకి ఈ మధ్యకాలంలో ప్రభాస్ నటించినటువంటి సినిమా ఒకటి చూసాం, ఆదిపురుష్ అనే సినిమా.
ఆదిపురుష్.
కాబట్టి కొంచెం ఆ డ్రామా టచ్ ఇస్తూనే మోడర్న్ టెక్నాలజీని వాడుతూ బాహుబలిలో ఆయన ప్రయోగించిన పద్ధతులన్నీ కూడా వినియోగించి కథను రక్తి కట్టించగలగాలి. అలా రక్తి కట్టించగలగాలి అంటే అల్లు అర్జును, ఆమిర్ ఖాను మీద వర్కౌట్ అవుతుందా అనేది ఒక సందేహం. లేదు, శ్యామ్ బెనగల్ గారి పద్ధతి ఒకటి ఉంది. ఆయన discovery of India Jawaharlal Nehru రాసినటువంటి గ్రంథాన్ని దూరదర్శన్ కోసం సీరియల్గా తీశాడు ఆయన. అందులో చాలా పౌరాణిక రెఫరెన్సెస్ ఉంటాయి. ఆ రెఫరెన్సెస్ని ఆయన చిత్రీకరించిన పద్ధతి చాలా గొప్పగా ఉంటుంది. అదొక స్టైల్ ఆఫ్ మేకింగ్. దాన్ని అడాప్ట్ చేసినా బాగానే ఉంటుంది. అది కొంత బెటర్ కంపారిటివ్గా. అంటే వీళ్ళ ఎన్టీఆర్, కమలాకర కామేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళ అడాప్షన్ కంటే కూడా కేవీ రెడ్డి గారి అడాప్షన్ ఈ గొడవ కంటే అది బెటరు. ఆ పద్ధతిలో గనక సినిమా తీయగలిగితే శ్యామ్ బెనగల్ పద్ధతిలో అప్పుడు అమీర్ ఖాన్, అల్లు అర్జున్ వర్కౌట్ అవుతారు ఆ ప్రాజెక్ట్కి. దాన్ని కూడా ఎమోషనల్గా నడపగలగాలి. మరి అలాంటి ప్రయత్నం ఏమైనా అమీర్ ఖాన్ చేస్తున్నాడేమో చూడాలి. అల్లు అర్జున్కి ఇది అర్జునుడి కా పాత్రే అయి ఉంటే ఒకవేళ ఆయన మామయ్య చిరంజీవి గారు వీరార్జున అనే పేరుతో ఒక పౌరాణిక సినిమా చేయాలి అని అనుకున్నాడు స్ట్రైట్ రౌడీ టైంలో. అది కౌరపు సుబ్బరామిరెడ్డి గారు ప్రొడ్యూసర్గా వీరార్జున అనే పేరుతో సినిమా రావాలి. అది అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఆగిపోయింది. లేకపోతే ఒక పౌరాణిక సినిమా చేసుండేవాడు ఆయన. చేయలేదు, నా జీవితంలో అలాంటి సినిమా పడలేదు అనే బాధ ఈ మధ్య తెగబడుతున్నాడు ఆయన. ఇప్పుడు అర్జునుడుగా అల్లు అర్జున్ చేసేస్తే మెగాస్టార్కి దొరకని అవకాశం అల్లు అర్జున్కి దొరికినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఈ జనరేషన్లో ఎవరికైనా ఇది కొత్త అనుభవమే, బాలకృష్ణకి తప్ప. బాలకృష్ణ గారు ఆల్రెడీ చేశాడు ఇది. రామారావు గారి డైరెక్షన్లో ఆయన అభిమన్యుడిగా చేశాడు. ఆ తర్వాత సంగీతం గారి డైరెక్షన్లో ఆయన అర్జునుడిగా కూడా కనిపించాడు. అవి చూసేశారు జనాలు, అయిపోయి ఇంకెవరు ఆ ప్రయత్నాలు చేయలేదు. రెండోది పౌరాణికాలు కంపారిజన్ వచ్చేస్తుంది. రామరాజ్యం అని బాలకృష్ణ గారితో బాపు గారు ఒక ప్రయోగం చేశాడు. కానీ ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత పర్వాలేదు అన్నారు, కానీ గొప్ప సినిమా అనే మాట రాలా జనం నోట్లోంచి. అది కూడా బాపు గారి డైరెక్షన్లో వచ్చిన సినిమా కాబట్టి మొహమాటంగా పర్లేదు అన్నారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా లవకుశతో పోల్చి చూశారు ఆ సినిమాని. లవకుశతో పోల్చి చూస్తే ఏ కోణంలోనూ ఇది జనాలకు నచ్చలేదు. అంటే మ్యూజికల్గానూ నచ్చలేదు. అక్కడ ఘంటసాల గారు, ఇక్కడ ఇళయరాజా. ఆ పాటలతో కంపేర్ చేస్తే ఇందులో పాటలు నిలబడే పరిస్థితి కాదు. అలాగే అందులో ప్రధానంగా బలంగా నిలబడినటువంటి పద్యాలు అవి ఇందులో లేవు. అసలు ఆ సినిమాని అంత అంత పెద్ద రన్ రావడానికి కారణమే సినిమాలు, జనాలు అంటే పద్యాలు. ఆ పద్యాలు ఉండటం వలనే లవకుశ సినిమాని బళ్ళు కట్టుకుని వెళ్ళి చూశారు, నాటకాలు చూసిన జనం కాబట్టి వాళ్ళకి కనెక్ట్ అయింది. అది ఇందులో లేదు రామరాజ్యంలో. ఆ ఎపిసోడే టోటల్గా తీసేశారు. అంటే ఇప్పుడు ఎవరితో పాడించాలి అనేటువంటి ఒక సంక్షోభం వచ్చి ఆపేశారు. ఆ రోజుల్లో ఆయన కాబట్టి నడుపుకుంటూ వెళ్ళిపోయాడు బండిని. అందుకని ఈ ఇబ్బందులు ఉన్నాయి పౌరాణిక సినిమా ఇప్పుడు చేయాలంటే. వాళ్ళు ఎలాగూ పాన్ ఇండియా ప్రాజెక్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు శ్యామ్ బెనగల్ ధోరణిలోనే తీసేస్తారు. తీస్తే అల్లు అర్జున్కి ఇది ఒక కొత్త పాత్ర అవుతుంది. ఇది అయి ఉంటే, వాళ్ళ కలయిక వెనకాల పరమార్థం ఇదే అయి ఉంటే అల్లు అర్జున్కి ఇది కొత్త క్యారెక్టరు, అలాగే ఒక కొత్త ఏరియాలో ఓపెనింగు. ఇక అక్కడి నుంచి ఆయన తెలుగు నటుడు కాబట్టి ఇక్కడ కూడా చూస్తారు. ఇది ఒక అదనపు మార్కెట్. అలాగే మలయాళంలో ఒక మార్కెట్ ఉంది తనకి. ఇలా కొంత మార్కెట్ క్యాప్చర్ చేయడం కోసం అల్లు అర్జున్ అమీర్ ఖాన్ అర్జునుడిగా వాడుకోవచ్చు, ఆయన కృష్ణుడిగా ఎలా ఉంటాడు అనేది ఒక సందేహం.
ఓకే.
ఎన్టీఆర్ని కృష్ణుడిగా చూసిన కళ్ళతో అమీర్ ఖాన్ని చూస్తారా జనాలు అనేది కూడా ఓ సందేహమే. అయినప్పటికీ శోభన్ బాబుని కూడా కొంతమేరకు చూశారు, హర్నాథ్ని చూశారు కృష్ణుడిగా, కాంతారావుని చూశారు. ఇలా చాలామంది ఆర్టిస్టులు విడిగా నాగేశ్వరరావు గారు కూడా వేశాడు కదా, కృష్ణుడిగా కనిపిస్తాడు ఆయన రెండు మూడు సినిమాల్లో. కానీ ప్రతి ఒక్కరి పెర్ఫార్మెన్స్ టైంలోనూ ఎన్టీఆర్ పోలిక కనిపిస్తుంది. ఆ పోలిక రావటం వలన కొంత ఇబ్బందులు పడ్డారు కూడా అందరూ. మరి అమీర్ ఖాన్ అంటే హిందీ ఆడియన్స్ ఎలా చూస్తారు అనేది చూడాలి. హిందీ ఆడియన్స్కి ఓకే కావచ్చు, కానీ సౌత్ ఇండియన్ ఆడియన్స్ కొంత నెగిటివ్గా మాట్లాడే ప్రమాదం కూడా ఉంది దీనిలో. తమిళ్లో ఏదైనా పౌరాణిక సినిమా తీయాలనుకున్నా కానీ ఎన్టీ రామారావునే తీసుకెళ్ళి చేయించుకునేవారు వారు. బిఆర్ పంతులు గారు కర్ణ చేయాలనుకున్నప్పుడు కృష్ణుడిగా రామారావు గారే ఉన్నాడు అక్కడ. కర్ణుడు శివాజీ గణేశన్ చేసినప్పటికీ కృష్ణుడి పాత్రకి రామారావు గారినే తీసుకెళ్ళి చేయించుకున్నారు. అలాగే తమిళ్లో సంపూర్ణ రామాయణం చేయాలనుకున్నప్పుడు రాముడి పాత్రకి రామారావు గారినే తీసుకెళ్ళారు. అలా ఆయనే ఆప్షన్గా మారిపోయిన ఒక సందర్భం నడిచింది పౌరాణికాలు. ఇప్పుడు ఆ పరిస్థితి కాదు కాబట్టి ఎలా చేస్తారు అనేది ఒక క్యూరియాసిటీ. రెండోది, రాజమౌళి కూడా తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతమే అని చెప్తున్నాడు.
అవును.
మరి రాజమౌళి భారతానికి అమీర్ ఖాన్ భారతానికి ఏమన్నా కాన్ఫ్లిక్ట్ ఉందా? వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారా? లేకపోతే ఎవరి మహాభారతం వాళ్ళదేనా? ఇది పాన్ ఇండియా భారతం అయితే అది హాలీవుడ్ భారతమా? ఇవి కూడా ఇప్పుడు మాట్లాడుకునేటువంటి అంశాలుగా మారిపోయినాయి.
ఓకే
ఇది టోటల్గా వీళ్ళ కలయిక వలన పుట్టుకొచ్చినటువంటి రకరకాల కథనాలు.
okay thank you so much sir.
Thank you.